క్రికెట్, వాలీబాల్ టోర్నమెంట్స్ లో ప్రథమ, ద్వితీయ విజేతలకు కప్పును అందజేసిన వార్డు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఆరవ వార్డు సారంపల్లి గ్రామంలో ఆకుల బుచ్చి రాజయ్య గారి జ్ఞాపకార్థం అతని కుమారుడు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్ ఆధ్వర్యంలో క్రికెట్, వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్ మాట్లాడుతూ ఆరు వార్డు సారంపల్లి గ్రామ యువకులు వాలీబాల్, క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాలని చెప్పడంతో వెంటనే స్పందించి టోర్నమెంట్ నిర్వహించుకోవాలని చెప్పడం జరిగిందని, వాటికయ్యే ఖర్చులు నేను భరించుకుంటానని చెప్పడం జరిగింది. మా గ్రామంలో టోర్నమెంట్ మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరిగిందని, ఇదే కాకుండా గ్రామంలో యువత కోరిన వెంటనే గణేష్ నిమజ్జనం అప్పుడు నిమజ్జనం ప్రశాంతంగా జరగాలని, కరెంటు వైర్లు కిందకుంటే కరెంటు వద్ద పోలు పెట్టించి నిమజ్జనం ప్రశాంతంగా జరిగే విధంగా చేయడం జరిగిందని, అంతేకాకుండా గ్రామంలో గత ఐదు సంవత్సరాలుగా ఏదడిగినా కూడా తన వంతుగా సాయం చేయడం జరిగిందని, ఈ విషయం గ్రామ ప్రజలను కూడా తెలుసని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు అనిల్ కొత్తూరు, సాయిలు శ్యామరావు, అంజన్ కుమార్, గొడుగు శ్రీనివాస్, ఆకుల భాస్కర్, ప్రవీణ్, మారుతి, శేఖర్, క్రికెట్ ప్రథమ బహుమతి విజేత సాయి కుమార్ టీం, రెండవ బహుమతి విజేత ఆకుల రాహుల్ టీం తదితరులు పాల్గొన్నారు.
ऑलरेडी हमने बोल दिया। हाँ, चलो राइट माइक चेक।
సాల్వ కప్పిరు, మళ్ళా వేస్తురు టోపీ.
స్మైలింగ్.
స్వాగతం, సుస్వాగతం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎన్ని గత మేము పుట్టినప్పటి నుండి కూడా గేమ్స్ ఎవరు కూడా కండక్ట్ చేసింది మేము ఎప్పుడు చూడలేదు. అలాగే మేము కావాలి, మా గేమ్స్ మాకు ఎంకరేజ్ చేయండి అని పోయిన ప్రతిసారి ఎప్పుడు కూడా నిరాశ చెందకుండా మాకు సపోర్ట్ చేసినటువంటి కౌన్సిలర్ గారికి మా కృతజ్ఞతలు. మేము ఇంతకుముందు కూడా ఒకసారి టోర్నమెంట్ పెట్టుకున్నాము, అప్పుడు కూడా వచ్చిండు కౌన్సిలర్. మేము వెళ్ళి అడిగిన తర్వాత వెనకడుగు వేయకుండా మీకు ఏం కావాలో అవి తీసుకోండి అని చెప్పేసి ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. అలాగే క్రికెట్ కి సంబంధించిన బ్యాట్లు, బాల్లు కూడా ఇప్పడం జరిగింది. ఇది ఒకసారే కాదు, దీనికి ముందు రెండు మూడు సార్లు కూడా మాకు ప్రతి విషయంలోనూ కూడా మన గ్రామ యువకులని ఎప్పుడు కూడా వెనకకెళ్ళకుండా ఫ్రంట్ కిక్ చేసిండు. సో మా గ్రామ యూత్ తరపున అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గ్రామ పెద్దలందరూ కూడా ఎప్పుడు కూడా మేము గేమ్స్ కావాలన్నప్పుడు కూడా ఎప్పుడు వెనకకి రాలేదు. ప్రతి ఇక్కడ ఉన్న ప్రతి పెద్దలు కూడా సహకరించారు, ప్రతి దానికి మాకు అవకాశాన్ని ఇచ్చారు. అలాగే ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే గ్రామం నుంచి, గ్రామ కమిటీ నుంచి ఈ గేమ్స్ ని కండక్ట్ చేసి పిల్లల గేమ్స్ ని మంచిగా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ గోయన్స్ కోటాలో కూడా మనకి జాబ్స్ మంచిగా వస్తున్నాయి, స్పెషల్ రిజర్వేషన్స్ ఉంటున్నాయి కాబట్టి మన యూత్ సరంపల్లిలో చాలా మంది ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే మనకు కూడా మంచి పేరు వస్తుంది, ఫ్యూచర్ లో కూడా వాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ఈ గేమ్స్ ఎవరు కూడా అది చేసుకోకుండా మంచిగా స్ఫూర్తితో ఎవరే గొడవలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ టోర్నమెంట్ ని సక్సెస్ఫుల్ గా రన్ చేసినందుకు ఎవ్రీబడికి thank you so much. అలాగే ఈ సంవత్సరమే కాకుండా నెక్స్ట్ ముందు ముందు వచ్చే సంవత్సరాలు కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ అందరికీ సెలవు. కంగ్రాచ్యులేషన్స్. ఎవరైనా లూజర్ అయినా సరే, విన్నర్ అయినా సరే, ప్రతి ఒక్కరు కూడా మంచిగా మీ గేమ్ ని, మీ స్టామినాని అందరికీ మంచిగా చూపించారు. సో మీ మీలో ఉన్న ప్రతిభని ప్రతి ఒక్కరు గుర్తించి అలాగే ఎవ్రీ ఇయర్ కూడా గేమ్స్ పెడతారని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. అందరికీ రన్నర్స్ అయినా విన్నర్స్ అయినా వెరీ వెరీ కంగ్రాచులేషన్స్.
కొంచెం ఏంటి మన టీములు ఎక్కువ ఉండే వరకు ఈ రోజు దాకా మూడు రోజులు నడిచింది టోర్నమెంట్. పిల్లలకు ఏదైనా ఇప్పుడు యూత్ పిల్లలకు ఏదైనా మనం నాతోని అయినంత వరకు ఎప్పటికీ సపోర్ట్ ఉంటానని నేను ఈ వేదిక నుంచి తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మా నాన్న పోయిన మే ఐదు పదకొండవ మే పదకొండవ తారీఖు నాడు ఐదో నెలల చనిపోయాడు. ఇక పిల్లలు అడగానే నాన్న మా జ్ఞాపకార్థంగా కూడా ఉంటుందని ఉద్దేశించి మా నాన్న ఆకుల బుచ్చి రాజయ్య మే పదకొండు తారీఖు నాడు చనిపోయి, ఇక అది కూడా అట్లా రెండు రకాల మనకు ఉంటుందని ఉద్దేశించి పిల్లలు కూడా ఆడిపించినట్టు ఉంటుందని ఇప్పటి వరకు నాకు తెలిసి సరంపల్లిలో పండుగను ఉద్దేశించి గేమ్స్ అయితే నడవలేదని నేను అనుకుంటున్నా. కానీ ఏదైతే ఇప్పుడే ఫస్ట్ అని మన విలేజ్ అని అనుకుంటున్నా, ఇప్పటి వరకు అయితే నడవలేదు.
సరే, మన విలేజ్ లో ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా నేను చేసినానని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అట్లనే కాకుండా మనకు డీజే పర్మిషన్ లేనప్పుడు కూడా గణపతులప్పుడు ప్రతి పండుగ ఈ ఒక్క సంవత్సరమే కంప్లీట్ అర్థం చెప్పినాము. కానీ ప్రతి సంవత్సరంకు పిల్లలు ఉత్సాహంగా ఉండాలని మన పోలీసులతో మేనేజ్ చేసుకుని ప్రతి పండుగ మీకు అనుకున్న విధంగా నేను సహకరించినానని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. నేను ఎందుకోసం అంటే మీరు ఇచ్చిన అవకాశాన్ని నాకు చేతనైనంత వరకు నేను మంచి అందించినానని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఎప్పటికీ నన్ను యాదించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ
భాస్కర్ గారికి త్వరగా కోరుకుంటున్నాం. జల్దీ మరియు మన అతిథులు అందరూ కూడా.